జై అమరావతి జై ఆంధ్రప్రదేశ్ మా అండి నా పేరు నన్నపనేని పద్మావతి మేము రాజధాని కోసం అని చెప్పి ఎకరం భూమి ఇచ్చామండి కాకపోతే అప్పుడు బాబుగారు వచ్చినప్పుడు రాజధాని కోసం అని చెప్పి భూమి కోసం అని ఈమెన్ రైతులందరినీ మమ్మల్ని అడిగారండి భూమి ఇయటానికి మాకు అసలు ఇష్టం లేదు ఎందుకంటే తరతరాలకు వచ్చే భూమి తల్లిలాంటి భూమిని మేము ఇచ్చేసి మేమేం చేయాలి కాదమ్మా మన రాష్ట్రానికి రాజధాని లేదు మనము హైదరాబాద్ నుంచి విడిపోయాము మనకు రాజధాని ఎంతో అవసరము అప్పుడు చంద్రబాబు నాయుడు గారు బస్సులో ఉండి పరిపాలన చేశారండి ఈ చూసావా మనకు రాజధాని లేదు లేకపోంచే కదా అందరం ఒకరికొక్కళ్ళు ఒక్కొక్క రైతులందరూ మాట్లాడుకుని సరిద్దామంటే ఇద్దాం అనండి అది అందరూ మాట్లాడుకుని భూములు ఇచ్చేటప్పటికే సంవత్సరం టైం అయిపోయిందండి టీలోపు వైసీపీ వాళ్ళు కోర్టులు కేసారండి అంత భూమి తీసుకుంటున్నారు ఎంత భూమి తీసుకుంటున్నారు తీసుకోవడానికి లేదని ఈ భూమి సేకరణ అయిపోయి రాజధాని కట్టడానికి మొదలు పెట్టేటప్పుడు రెండు సంవత్సరాల నాటి టైం అయిపోయిందండి ఆ రెండు సంవత్సరాల నాటిలో ఈ కొంచెం కొంచెం రోడ్లు వేసుకుంటా ఈ బిల్డింగ్లు ఫోటార్స్ ఇవన్నీ మొదలు పెట్టారండి అప్పటికి టైం అయిపోయింది వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఓట్లు అడుక్కోటానికి వచ్చి అమ్మ నేనున్నాను మీకెక్కడికి రాజధాని బాదు ఒకవేళ బాబు గారు రాకపోతే రాజధాని తీసేస్తానని అనుకుంటారేమో చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఇల్లు లేదు నేను ఇక్కడే ఉండవల్లిలో ఇల్లు కట్టుకున్నా అని చెప్పి చెప్పాడండి బాబు గారు ఇచ్చేదానికంటే ప్యాకేజీ మీకు ఎక్కువ ఇస్తానని చెప్పారండి ఆయన గెలిచిన తర్వాత నాలుగు నెలలకి మూడు రాజధానులను ప్రకటించాడండి సౌత్ ఆఫ్రికా లాంటి దేశం చూస్తే దానికి మూడు క్యాపిటల్స్ ఉన్నాయి బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాప్టెన్లు వస్తాయేమో ఆయన మూడు రాజధానులను ఎప్పుడైతే ప్రకటన చేశాడో మేము ఆ రోజే రోడ్లు ఎక్కామండి ఆ రోజే ఎక్కి అసలు ఆ రోజు చెప్పిన మాట ఏంటి సార్ మీరు ఇదేందని అని మేము అడగటానికి ఆయన దగ్గరికి వెళ్తే మమ్మల్ని మాకు అసలు పర్మిషన్ ఇవ్వలేదండి ఇలా జరుగుతుంటే మేము శిబిరాలు వేసుకొని రోడ్ల మీద టెంట్లు వేసుకొని కూర్చుంటే కనీసం రోడ్ల మీద కూడా కూర్చొని లేదండి పోలీసులు ప్రైవేటు దాతల తోటి ప్రైవేటు స్థలం తీసుకొని మేము ప్రైవేటు స్థలంలో పాకాలు వేసుకొని మేము ధర్నాలు మొదలు పెట్టాం ధర్నాలు మొదలు పెట్టి ఇలా కాదు మనం మొక్కులు చెల్లించుకుందాం అమ్మవారికి చెప్పుకుందాం అని చెప్పి దుర్గ గుడికి వెళ్తాంటే అంటే అస్సలు అండి మేము ఏమి చేసామో మాకైతే తెలీదు ఆ దానికి కూడా కనీసం గుడికి కూడా పోవడానికి ఆంక్షలు అండి మేం కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిండిది నాలుగు సంవత్సరాలు అవుతుందండి మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి మేము దుర్గ గుడికి వెళ్తంటే చుట్టూ కింద పడేసి ఏది అంతది

నాలుగు సంవత్సరాలు మేము ధర్నాలు చేసినా కూడా మేము శాంతియుతంగా మేము ధర్నాలు చేసాం మేము బరో కార్యక్రమానికి మేము వెళ్తే జుట్టు పట్టుకొని ఈడ్చి నడు రోడ్ల మీద పడేసి బ్లేడ్లు చేతులు పెట్టి బ్లేడ్లతో కోసారండి గాయాలు ఇప్పటికే ఉన్నాయండి నాకు చేతులు బ్లేడ్లు కోసిన గాయాలు ఆ దరిద్రుడికి ఏమంటా గెలిపించుకున్నామో అది గెలిపించుకున్న తర్వాత మేము కడుపు నిండా తిండి తిని కంటి నిండా నిద్రపోయిన పాపం లేదండి మేము ఐదు సంవత్సరాలు కూడా నరకము మా బిడ్డలకు అసలు మేము ఉంటామా లేమా మా పిల్లలకి తల్లిదండ్రులు కూడా కరువైపోతారేమో రేపు పరిస్థితి ఏందని అనుకున్నామండి ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నామండి మేము మాకు ఇప్పుడు కోట ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఒక భరోసా ఒక నమ్మకం అనేది ఏర్పడిందండి మోడీ గారు రేపు ఇక్కడికి వచ్చినప్పుడు బాబు గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ మీటింగ్ పెట్టినప్పుడు ఆయన మాకు ఏదో ఒకటి అమ్మ నేనున్నాను రాజధానికి నిధులు వస్తాయి రాజధాని ఇక్కడే అమరావతి దీన్ని మార్చడం ఎవరి వల్ల కాదు నా ఫుల్ సపోర్ట్ ఉంటది అన్న ఒక మాట చెప్తారని మేము ఎదురు చూపుతున్నాం మేము ఆశిస్తున్నాం అండి